Strike.
అఖండ దెబ్బకు Book My Show and USA premiere sales crossing, బాక్సాఫీస్ని విలయతాండవం సృష్టించడం ఖాయమన్న ట్రెండ్ వర్గాలు. అఖండ చిత్రము మొన్న డిసెంబర్ 5న కొన్ని అనివార్య కారణాల వాయిదా పడిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ యొక్క చిత్రము డిసెంబర్ 12న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి రేపు ప్రీమియర్స్ యూఎస్ఏలో పడనున్నాయి. అయితే ఇప్పటివరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం యూఎస్ఏలో బాక్స్ ఆఫీస్ని విలయతాండవం సృష్టిస్తుంది. ఇప్పటివరకు కేవలము ఒక గంటలోనే దాదాపుగా 7,200 టికెట్లు సేల్స్ అయినట్టు మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. దాదాపుగా 320కి కూడా బుక్ మై షోలో కూడా ఊచకోత కోపిస్తుంది. అంటే ఇక బుక్ మై షో కూడా దాదాపుగా క్రాసింగ్లోకి వచ్చినట్టు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈసారి akhanda2 చిత్రము రికార్డులు బెండి తీసే అవకాశం ఎంతైనా ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఇటు బుక్ మై షో అదేవిధంగా యూఎస్ఏలో ప్రీ సేల్స్ విషయంలో కూడా రెండు కూడా బాక్స్ ఆఫీస్ని విలేతాన్ని సృష్టించడానికి రెడీ అవుతున్నాయి అనేది ఈ లెక్కలు చూస్తుంటే మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట.